నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు మండలం రేగడిగూడూరు గ్రామంలోని జొన్న పంట పొలాలను మండల వ్యవసాయాధికారి పవన్ కుమార్ స్థానిక రైతులతో కలిసి పరిశీలించారు. జొన్న పంటలో కత్తెర పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నందున రైతులు సస్యరక్షణ చర్యలు చేపట్టాలని కోరారు. జొన్న పంటలపై పలు సూచనలు, సలహాలు చేశారు. అలాగే రబీలో సాగు చేసిన పంటలను స్థానిక రైతు భరోసా కేంద్రం సిబ్బంది ద్వారా పంట నమోదు తప్పనిసరిగా చేసుకోవాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏవో పవన్ కుమార్తో పాటు రైతులు చిన్న మౌలాలి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
వెలుగోడు మండల వ్యవసాయాధికారిని. వెలుగోడు మండల రైతులందరికీ ఒక విన్నపం ఏమనగా, మీరు సాగు చేసిన పంటలను ఈ రబీ కాలంలో సాగు చేసిన పంటలన్నీ కూడా పంట నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ దగ్గరలోని రైతు భరోసా కేంద్రాన్ని సందర్శించి రైతు భరోసా కేంద్ర సిబ్బందితో మీ GPS ద్వారా పంట నమోదు చేసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.